శనివారం భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలను ఆకస్మికంగా కలెక్టర్ తనిఖీ చేశారు. వంటగదిలో మధ్యాహ్న భోజనం కోసం వండిన వంటకాలను పరిశీలించారు. స్టోర్ రూమ్, డార్మెటరీ హాల్ను తనిఖీ చేసి అనంతరం విద్యార్థులతో మాట్లాడి పాఠశాలలో అందిస్తున్న ఆహార పదార్థాల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల అద్దె భవనంలో కొనసాగుతున్నదని, భవనం అసంపూర్తి నిర్మాణంలో ఉన్నదని సిబ్బంది జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా జిల్లా విద్యాశాఖ అధికారితో ఫోన్లో మాట్లాడి అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలను మరొక భవనంలోకి తరలించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన పోషకాహారం అందించాలని, శీతాకాలం దృష్ట్యా స్నానాలకు వేడి నీటిని అందించేందుకు వాటర్ హీటర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. విద్యార్థులకు ఒక జత యూనిఫామ్ మాత్రమే అందించాలని, మరొక జత యూనిఫామ్ అందించాలని డీఈఓను ఆదేశించారు. సిబ్బంది సమయపాలన పాటిస్తూ విధులకు సకాలంలో హాజరు కావాలని స్పష్టం చేశారు. పాఠశాలలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. విద్యార్థులకు ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే వెంటనే వైద్య సేవలు అందించాలని, విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల స్పెషల్ ఆఫీసర్ వేణు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Six months back same rate అన్నాడు సార్, కానీ మనం లేట్ చేయడం వల్ల అతను రేట్ పెంచింది.
ఆహా.
అంటే దాన్ని కొంచెం మాడిఫై చేసిండు సార్ అక్కడ. అంటే పెయింట్ వేసిండు, వాటర్ ఎంత ఫెసిలిటీస్ బాగా చేసిండు సార్.
ఓకే. ఆహా.
ఇలా చేసినా ఖర్చు అయింది కాబట్టి.
ఓకే. నీ రెంట్ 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 ఎంత ఉంది? ఎక్కడి నుంచి వస్తుంది పాలు?
Vijaya milk sir, government Vijaya dairy నుంచి వస్తాయి సార్.
Vijaya dairy నుంచి వస్తుంది. ఓకే Then correct.
నిన్న తోడేసాను, నిన్న తోడేసాను.
ఆహా, ఓకే, ఠీక్. సిక్స్టీ ఎయిట్ స్టూడెంట్స్ కోసం ఇది సర్ ఫార్టీ ఫార్టీ త్రీ కోసం కూడా సరిపోతుందా?
అంటే ఈరోజు ఫార్టీ త్రీ ఉన్నారు సార్. మజ్జిగ సార్, మజ్జిగ చేస్తాం, మజ్జిగ సార్.
మజ్జిగ చేస్తావా? ఓకే, ఠీక్. ఓకే ఓకే, కొన్ని I think communication delay అయింది ఇక్కడ నుంచి కూడా లేట్ అయింది.
ఒక వన్ మంత్ లేట్ అయింది సార్. అప్పుడు అప్పుడు నేను ఇన్ఛార్జ్ నాకు తెలియదు సార్, కొంచెం వన్ మంత్ లేట్ అయినా పంపించినాం సార్. ఇప్పుడు వన్ మంత్ అయినా కూడా ఇక్కడ మండల్ మండల్ ఇక్కడ మెయిన్ ఇది ఉద్దేశం ఏంటంటే ఇది ఎట్లా అంటే సార్, డ్రాప్ అవుట్స్ పిల్లలకు ఇది main shelter type sir.
Then అక్కడ నుంచి అబ్జెక్షన్.
Drop outs ఉంటారు కదా సార్, ఆ బడి పోకుండా ఇంట్లో ఉంటారు కదా వాళ్ళు. ఇప్పుడు ఎవరైనా ఆఫీసర్స్ ఆ ఊరికి వెళ్ళినప్పుడు కనిపిస్తారు కదా సార్ పిల్లలు, వాళ్ళని తీసుకొచ్చి లేస్తారు.
సో క్లాసెస్ కూడా ఇక్కడే అవుతుంది.
ట్వెల్వ్ రూమ్ ట్వెల్వ్ రూమ్స్ ఉన్నాయి సార్ అక్కడ, బాగుంటాయి సార్.
ఓకే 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 ఇక్కడ ఎక్కడ స్టే చేస్తున్నారు?
గ్రౌండ్ కూడా బాగుంటాయి సార్. ఆఫీస్ సార్, అది ఆఫీస్ ఉంది.
ఆఫీసా?
పిల్లలు స్టే అంటే ఇందులో పడుకుంటారు సార్, పైన కూడా పడుకుంటారు సార్.
ఇక్కడ
ఓపెన్ చేయి, రూమ్ తక్కువ ఉన్నాయి సార్.
ఏమేమి ఉంది టిఫిన్లో?
మార్నింగ్ ఏం తిన్నావు సార్?
కిచడి. కిచడి మంచిగా ఉందా భోజనం? ఓకే.
చేసినప్పుడు అది హోల్స్ పడతాయి సార్.
కానీ ఇది ముందు ముందు ఇది చేయాలి.
ఆ, ఆ, అదే అదే నెక్స్ట్ అదే సార్.
ఒక- ఒకవేళ ఒక ఇన్సెక్ట్ వస్తే ఇష్యూ అవుతుంది.
అవును సార్.
పప్పు హా?
తప్పు సార్.
ముద్దపప్పు సార్.
ముందు పప్పు.
చూపించు సార్.
ఓకే, ఎప్పుడు వచ్చింది?
ఇది ఇది జూన్లో ఏమో వచ్చింది సార్.
అలానే ఉంది, ఇది పెట్టాలి.
దీంట్లో ఇందులో వైరింగ్ లేదు సార్. మనం ఆ వైరింగ్ చేద్దామంటే ప్రైవేట్ అయిపోయింది సార్ ఇది.
మన మనం చేయలేదు.
చేయించలేము. అతన్ని అడిగితే అతను చేయించలేదు సార్.
అక్కడ ఎట్లా ఉంది అక్కడ?
అక్కడ నీట్గా ఉంది సార్. వైరింగ్, వాటరు, వాష్రూమ్స్ అన్నీ నీట్ చూసినాం సార్. రెండు మూడు సార్లు విజిట్.